జిల్లాలో నేడు పసుపు బోర్డు ఏర్పాటు చేయడాన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ స్వాగతిస్తుందని జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య మంగళవారం మీడియా సమావేశంలో వెల్లడించారు. జిల్లాలో రైతాంగం సుదీర్ఘ పోరాటాల ఫలితంగా పసుపు బోర్డు రావడం జరిగిందని, ఇది రైతు ప్రజా పోరాటాల ఫలితమేనని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య అన్నారు. నిజామాబాద్ నగరంలోని న్యూ డెమోక్రసీ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్షులు వేలుపుల భూమయ్య, న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు నీలం సాయిబాబా, ఐఎఫ్టీ నాయకులు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం రై పసుపు బోర్డును ఏర్పాటు చేయడము, ఇవాళ నిజామాబాద్లో ప్రారంభించడం అనేదాన్ని ఇది రైతాంగ పోరాటాల విజయంగా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలియజేస్తున్నది. ఇక్కడ పసుపు పరిశోధన ఇవన్నీ కూడా జరగటానికి, ఇక్కడ ఈ ప్రాంతంగా ఇంకా దిగుబడులు పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. దీనికి దీని కొరకు కృషి చేసిన అన్ని పార్టీల, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ అందరికీ కృషి చేసిన వాళ్ళకు అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు రైతాంగ పోరాటాలు ఒక నలభై ఎనిమిది రోజులుగా జగదీష్ సింగ్ దల్లేవాలే ఒక రైతు, పదిహేడు ఎకరాల రైతు, తాను ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతాంగానికి ఇచ్చిన వాగ్దానాలు ఎంఎస్పి పార్లమెంట్లో చట్టబద్ధత తీసుకురమ్మని చెప్పేసి చెప్పుతూ నిరాహారదీక్ష చేస్తుంటే కనీసం బీజేపీ ప్రభుత్వం అక్కడ చర్చలు జరిపి కానీ గతంలో ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయడానికి కానీ ఎలాంటి హామీ ఇవ్వకపోతే ఆయన ప్రాణత్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఇది ప్రభుత్వం రైతులకు మోసం చేస్తుంది అని చెప్పేసి తను నిరాహారదీక్షలో ఉన్నాడు. దాన్ని వెంటనే పరిష్కరించాలనేది మేము కోరుతున్నాం. అట్లాగే చెరుకు రైతులకు గతంలో ఇచ్చినట్టే ఎయిట్ పాయింట్ ఫైవ్ మీదనే ధర నిర్ణయించాలి. కేంద్ర ప్రభుత్వం ఇవాళ దాని ధరను ఎక్కువ టెన్ పాయింట్ దాకా తీసుకుపోయింది. అది సరైనది కాదు. చెరుకు రైతులకు అది ఉపయోగకరంగా ఉండదు. ఈ ప్రాంత రైతులకైతే అది పూర్తిగా నష్టదాయకంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న చెరుకు సదస్సు జరిపినరు. అది ఏది కదంటే ఈ ఎలక్షన్స్ కొరకు జరుపుతుండ్రా అనేది అనిపిస్తుంది. ఈ నాయకులు ఈ రేపొచ్చే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కొరకు అనుకుంటుర్రు. అట్లా కాకుండా రైతులకు వెంటనే ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి రైతులు అడిగిన డిమాండ్ ఏదైతే ఉందో మీరు బోనస్ ఇవ్వండి, మీరు ఫ్యాక్టరీ తెరిపించి మేము గ్యారెంటీగా ఇస్తామని చెప్పింది ఏదైతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే ఫ్యాక్టరీని తెరవడానికి తగిన చర్యలు తీసుకోవాలంటున్నాం. అట్లాగే కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ మూడు వేల ఎకరాలు పెట్టడానికి అరవై డెబ్బై గ్రామాలల్లో రైతాంగం సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు వెంటనే దాన్ని ఫ్యాక్టరీని, సారంగపూర్ ఫ్యాక్టరీని తెరిపించండి, దాన్ని బెల్లంగా ఉంచండి. కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీ ఉందో పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ లేకుంటుంటుంది, పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. కాబట్టి ఈ కోఆపరేటివ్ ఫ్యాక్టరీని తెరిపించాలని, వెంటనే స్టార్ట్ చేయాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది.